Triple drive. రండి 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 రండి, సైడ్ పెట్టు. ఎవరిది బండి? ఎవరిది? మీ డాడీది అంటే మీ డాడీ పేరు చూడమ్మా. బండి ఎవరి పేరు మీద ఉందో వెరిఫై చేయండి ఒకసారి. ఆయన పేరు మీద ఉందా? అయ్యా, ట్రిపుల్ డ్రైవ్ ఎందుకు రావాల్సి వస్తుంది మీరు? వితౌట్ హెల్మెట్ ఇది ఎందుకు? ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏ ఊరు మీది?
ఇక్కడే.
కృష్ణలంక. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
విఎంసీ వ్యాన్లు ఉంటాయి కదా సార్, దాంట్లో చేస్తాం.
విఎంసీ అని చెప్తున్నావు అంటే నీ వల్ల విఎంసీ అంతా కూడా మైనస్లో పడిపోవాలా? తప్పు కదా. నువ్వు విఎంసీ వాళ్ళందరూ ట్రిపుల్ డ్రైవ్లు, వాళ్ళకి ఏమైనా స్పెషల్ రూల్స్ ఉంటాయా?
అలానే.
మీ వల్ల విఎంసీ పేరు పోదు కదా. ఒక చిన్న లెటర్ పెడితే కమిషనర్ గారు మీకు ఏదైనా ఉంటే వర్క్స్ అన్ని కూడా కట్ చేస్తారా లేదా? తప్పు కాదు. లైసెన్స్ ఉందా? ఇక లైసెన్స్ చూపించండి. ఎల్ఎల్ఆర్ ఏది? ఎల్ఎల్ఆర్ తోటి అసలు నువ్వు రోడ్డు మీదకి రావడమే తప్పు, బిజీ రోడ్లోకి. At the same time highway మీదకి వచ్చావు, at the same time triple drive ఎక్కావు, ఏంటిది? చెప్పు, బండి కాగితం చూపించు. వాళ్ళ అమ్మగారి పేరు మీద ఉందా? కరెక్టేనా? కరెక్ట్ అయితే ఫైన్ అయ్యి, లేకపోతే బండి సీజ్ చేయి. ఓకేనా?